ని అసలు పక్షాలు ఎందుకు వచ్చాయో చెప్తారు ఈ పితృతిథులు పితృతిథులు రావడానికి కారణంగా ఏమంటారంటే కర్ణుడు శరీరం విడిచిపెట్టిన తరువాత స్వర్గలోకానికి వెళ్ళాడు మరి యుద్ధంలో కదా మరణించాడు వీరస్వర్గం స్వర్గానికి వెళ్ళాడు తీరా స్వర్గానికి వెళ్ళిన తర్వాత ఆయన బంగారు ఉంది వెండి ఉంది కిరీటాలు ఉన్నాయి ముత్యాలు ఉన్నాయి పగడాలు ఉన్నాయి వజ్రాలు ఉన్నాయి అన్నీ ఉన్నాయి అన్నం నీళ్ళు లేవు అన్నాడు అదే అవి రెండు ఎందుకు లేవు అన్నాడు నువ్వు అవి ఎప్పుడూ ఇవ్వలేదు ఎవరికి కాబట్టి లేవన్నాడు ఇవి ఇచ్చావు ఉన్నాయి అనంతంగా అంటే ఆయన అన్నాడు నాకు చెయ్యడానికి ఎవడు లేడు ఎందుకనంటే మహాభారత సంగ్రామంలో అందరూ చచ్చిపోయిన తర్వాత బ్రాహ్మణులు నించోపెట్టి కృష్ణ భగవానుడు పేర్లు చదివించాడు ఒక్కొక్కరి పేరు చదివిస్తే నువ్వులు నీళ్లు విడిచిపెట్టారు వాళ్ళు ఉత్తమ ఒకమలలో పొందుగా కానీ ధర్మోదకం ఆ దాహం తీరడానికి నీళ్లు వదిలేరు వదిలితే అందరి పేర్లు చదివితే ఒక్కొక్క పేరు చదివితే మావాడే అని ధృతరాష్ట్రులు తెలివాడు మావాడే అని ధర్భరాజులు తెలివాడు కరుణుడు మా వాడు కాడన్నాడు త్వతరాష్ట్రుడు మా వాడు కాడన్నాడు ధర్మరాజు నువ్వులు నీళ్ళకి వాడు కర్ణుడు అప్పుడు ఉండలేకపోయింది ఇంక కుంతీదేవి ఏడుస్తూ వచ్చి నిజం చెప్పింది ఆయన నా పెద్ద కొడుకు ధర్మరాజా నీ అన్నగారు నువ్వు ఆయన ఆయనన్నాడు ఎంత తప్పు చేయించావమ్మా పెద్దవాణ్ణి పడగొట్టించి సింహాసనం నాకు ఇప్పించావు ఆడదాని నోట రహస్యం దాగడం వల్ల ఇంత ఉపద్రవం జరిగింది కాబట్టి ఆడదాని నోట నువ్వు గింజ నానినంతసేపు నిజము నిలబడకుండు కా అంటారు కాబట్టి నువ్వులు నీళ్ళకి నోచుకోలేదు కర్ణుడు ఆయన అన్నాడు మహానుభావుడు నేను కిందకెళ్ళి ఉపకారం చేసుకుని వస్తాను నాకు కొద్దిగా సమయం ఇమ్మన్నాడు ఆయన యొక్క దానగుణాన్ని చూసి అనుగ్రహించాడంటార ధర్మరాజు గారు అప్పుడు కిందకొచ్చి ఆయన ఒక పదిహేను రోజుల పాటు ఉండి చలివేంద్రాలు పెట్టి అన్నశాలలు పెట్టి నీళ్ళు ఇచ్చి అన్నం పెట్టి మళ్ళీ వెళ్ళిపోయాడు వెళ్ళిపోయినప్పుడు యమధర్మరాజు గారు నువ్వు ఇచ్చావు కాబట్టి ఇప్పుడు నీకు ఇస్తున్నానన్నాడు అంటే ఆయన అన్నాడు చేసుకోకుండా వెళ్ళిపోయిన వాడిని నేనే కాదు చాలామంది ఉన్నారు ఈ లోకంలో వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయిన తర్వాత బాధపడాలిగా అందుకని